Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Last క్లాస్లో felt like V4, didn't feel like V4. ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు. ఓకేనా? దాని Questioning చూసాం. ఏంటి questioning structure? Did subject feel like V4? ఏంటి? Did subject feel like V4? Didn't subject feel like V4? అంటే సబ్జెక్ట్ ఒక పని చేయాలనిపించిందా, చేయాలనిపించలేదా అని. ఓకేనా? అయితే ఈరోజు క్లాస్లో దానికి ప్రెజెంట్ స్ట్రక్చర్ చూద్దాం, questioning. Okay, before going to that తెలుసుగా ఏం చేయాలో. Please like, share, subscribe our channel Fluenta Spoken English and గంట సింబల్ని గట్టిగా కొట్టండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్ వస్తుంది. ఓకే, మరి ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం క్లాస్కి. ఓకేనా? రైట్. సో ప్రెజెంట్ స్ట్రక్చర్ గుర్తుంది కదా, ఏది Questioning కాదు, స్టేట్మెంట్ స్ట్రక్చర్ ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఏంటంటే ప్రెజెంట్ feel like V4. ఏంటంటే feel like V4, negative don't feel like V4. ఏంటి? Feel like V4, negative వచ్చేసి don't feel like V4. Subjects already మీకు తెలుసు ఏంటి? I, we, you and they. Okay, feel like V4, don't feel like V4 for I, we, you, they. And అలాగే feels like V4, negative doesn't feel like V4. దీని సబ్జెక్ట్స్ ఏంటి ఇంకా? What are the subjects left? He, she and it. ఓకేనా? మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దామా? Feel like V4, don't feel like V4 for I, we, you, they. Feels like V4, doesn't feel like V4 for he, she, it. అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపిస్తుంది, చేయాలనిపించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, బయట అంటే బాగా ఎక్కువగా ఉంది కదా, I feel like eating ice cream. ఓకేనా? బయట బాగా హాట్గా ఉంది, సో చల్లగా నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. ఓకేనా? I feel like taking rest in AC room. ఒక ఏసీ రూమ్లో నాకు చల్లగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. Okay, I don't feel like taking a class now. నాకు ఇప్పుడు క్లాస్ తీసుకోవాలనిపించట్లేదు. అర్థమైందా? అంటే సో మన ఫీలింగ్స్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు మన బ్రెయిన్లో ఏం నడుస్తుంది, ఓకేనా? ఇప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఓకేనా? So feel like V4, don't feel like V4 for I, we, you, they. Feels like V4, doesn't feel like V4 for he, she, it. అంటే ఒక పని ఇప్పుడు చేయాలనిపిస్తుంది, చేయాలనిపించట్లేదు. మరి దీనికి Questioning చూద్దాం. ఓకే, అయితే Questioning వచ్చేసరికి ఏంటంటే మనకు తెలుసు ఆల్రెడీ, ప్రతిరోజు చెప్పుకునేది, ప్రతి క్లాస్లో చెప్పుకునేది, Questioning అనేది హెల్పింగ్ వర్బ్స్తో స్టార్ట్ అవుతుంది. ఏంటా హెల్పింగ్ వర్బ్స్ అంటే am, is, are, was, were, will, shall, can, could, should, must, may, might. ఇవి లేనప్పుడు ఏం చేయాలి సార్ అంటే అది కూడా చెప్పాను నేను.
పాస్ట్ అయితే did, present అయితే do, does అనే హెల్పింగ్ వర్బ్స్ తీసుకొని మనం Questioning స్టార్ట్ చేస్తాం. అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ ఏం లేవు కాబట్టి, ప్రెజెంట్ కాబట్టి do, does అనే హెల్పింగ్ వర్బ్ తీసుకుందాం. First do subject feel like V4 ఏంటండి? Do subject feel like V4. Negative don't subject feel like V4. Okay, do subject feel like V4, negative వచ్చేసి don't subject feel like V4. మళ్ళీ సేమ్ ఫర్ I, we, you, they. అలాగే does subject feel like V4, negative doesn't subject feel like V4. Subjects as usual he, she, it. ఓకేనా? ఒకసారి రివైజ్ చేద్దామా? Do subject feel like V4, don't subject feel like V4 for I, we, you, they. Does subject feel like V4, doesn't subject feel like V4 for he, she, it. అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపిస్తుందా, నెగిటివ్ సబ్జెక్ట్కి చేయాలనిపించట్లేదా. ఆ సబ్జెక్ట్ నేను అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, వాళ్ళు అవ్వచ్చు, ఇంకొకరు ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుందా? Do you feel like eating ice cream? Do you feel like eating ice cream? Okay. నీకు బయటకు వెళ్ళాలనిపించట్లేదా? Don't you feel like going out? Don't you feel like going out? Don't you feel like going out? నీకు బయటకు వెళ్ళాలనిపించట్లేదా? ఓకేనా? నీకు వాళ్ళతో సినిమాకి వెళ్ళాలనిపిస్తుందా? లేదా రాజుకి వాళ్ళతో సినిమాకి వెళ్ళాలనిపిస్తుందా? సబ్జెక్ట్ మార్చుదాం. రాజు అంటే హీ కదా, మరి కిందకు వచ్చేద్దాం. Does Raju feel like going for a movie with them? Does Raju feel like going for a movie with them? రాణికి వెళ్ళాలనిపించట్లేదా? Doesn't Rani feel like going for a movie? Doesn't Rani feel like going for a movie? ఓకేనా? వాళ్ళకి క్లాస్ వినాలనిపించట్లేదా? వాళ్ళు అంటే దే కదా, negative. Don't they feel like listening to the class? Don't they feel like listening to the class? రవికి ప్రాక్టీస్ చేయాలనిపించట్లేదా? రవి అంటే హీ కదా, కిందకి రావాలి. Doesn't Ravi feel like practicing? Doesn't Ravi feel like practicing? ఓకేనా? రవికి ప్రాక్టీస్ చేయాలనిపించట్లేదా? ఓకేనా? ఇలా అనమాట. అంటే ఒక పని చేయాలనిపిస్తుందా? ఓకేనా? లేదా ఒక పని చేయాలనిపించట్లేదా? ఓకే. నీకు వర్షంలో తడవాలనిపిస్తుందా? Do you feel like getting drenched? తడవడాన్ని ఏమంటామండి? V1 get drenched, DRENCHED. V1 is gets drenched, V2 got drenched, V3 కూడా got drenched, V4 getting drenched. అందుకే v4 కాబట్టి ఇక్కడ getting drenched. Do you feel like getting drenched in rain? Do you feel like getting drenched in rain? నీకు వర్షంలో తడవాలనిపిస్తుందా? ఓకేనా? వాడికి తడవాలనిపించట్లేదా? వాడు అంటే హీ కదా. Doesn't he feel like getting drenched? Doesn't he feel like getting drenched in the rain? ఇలా అనమాట. అంటే సబ్జెక్ట్ ఎవరైనా తీసుకోండి, ఆ సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపిస్తుందా? ఓకేనా? ఇది ఒక పని చేయాలనిపించట్లేదురా, చేయాలనిపించట్లేదా? నీకు వాడిని తిట్టాలనిపిస్తుందా? Do you feel like scolding him? Do you feel like scolding him?
అర్థమైందా? ఇలా అనమాట. అంటే నీకు ఒక పని చేయాలనిపిస్తుందా, అతనికి ఒక పని చేయాలనిపిస్తుందా, ఆమెకు ఒక పని చేయాలనిపిస్తుందా, మీకు ఒక పని చేయాలనిపిస్తుందా, వాళ్ళకు ఒక పని చేయాలనిపిస్తుందా, రవికి ఒక పని చేయాలనిపిస్తుందా, చేయాలనిపించట్లేదని చెప్పడానికి మనం యూజ్ చేసే స్ట్రక్చర్స్ ఇవి. గుర్తున్నాయి కదా? Do subject feel like V4, negative don't subject feel like V4 for I, we, you, they. Does subject feel like V4, negative doesn't subject feel like V4 for he, she, it. అంటే సబ్జెక్ట్కి ఒక పని చేయాలనిపిస్తుందా, చేయాలనిపించట్లేదా? సో ఇది మనకి దీని క్వశ్చనింగ్ స్ట్రక్చర్ అనమాట. I hope you could understand. So do practice. మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీ అండి ఇది. ఓకేనా? సో మీకు నచ్చిన ఎగ్జాంపుల్స్, మీకు నచ్చిన సబ్జెక్ట్స్, మీకు నచ్చిన వర్బ్స్ పెట్టుకొని అప్లై చేసుకొని సో రకరకాల క్వశ్చనింగ్స్ అనేవి ట్రై చేయండి. If you have any queries, contact me. My number is 7569922288. I'm Satya. Okay, and వీలైతే జస్ట్ పింగ్ ఆన్ వాట్సాప్. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినట్లయితే కనుక నేను మిమ్మల్ని బ్రాడ్కాస్ట్లో యాడ్ చేసుకొని మీకు రెగ్యులర్గా వొకాబులరీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకే, మన నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుగా ఏం చేయాలో, keep practicing. See you.